Hi hello friends, welcome back to our channel. ఇక మనోహరి అయితే, వినోద్ నువ్వు ఇక్కడున్నావా? నీకోసమే వెతుకుతున్నాను. నీకొక విషయం తెలుసా? ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా నీ పెళ్లికి ఒప్పుకున్నారు అని అనగానే, అవునా మనోహరి గారు, నిజంగానా? నిజం చెప్పండి, నాకు చాలా సంతోషంగా ఉంది అని అనగానే, అంటే ఫస్ట్ ఎవరూ ఒప్పుకోనట్టే ఉన్నారు, తర్వాత నేనే వెళ్ళి మాట్లాడి అందరినీ కూడా ఒప్పించాను. ఇక అందరూ కూడా ఓకే అనేశారు. కానీ ఒక్క మీ వదినే ఎందుకోసమో నీ పెళ్లి చిత్రతో అవటం తనకి ఇష్టం లేదు, అందుకోసమే తను ఒక్కటే ఒప్పుకోలేదు అని అనగానే, అసలు ఏమనుకుంటుందండి తను? అసలు ఏమనుకుంటుంది? ఈ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఎందుకని తనను అర్థం చేసుకోవటం లేదు? తను పక్కా ప్లాన్ ప్రకారమే ఇంటికి వచ్చిందన్న విషయం మీరు తెలివితేటలతో కనిపెట్టారు, నాకు చెప్పారు. కానీ ఇంట్లో వాళ్ళెవరూ తెలుసుకోలేకపోతున్నారు. అసలు అన్నయ్యకి వైఫ్గా మీరు వస్తే సరిపోయేది అని అనగానే, ఏంటి వినోద్ ఏమన్నావు అని అనగానే, అదే అన్నయ్య ఆ బాగీ ప్లేస్లో మిమ్మల్ని పెళ్లి చేసుకుని భార్యగా తీసుకొని వస్తే ఈ రోజు నేను సంతోషంగా ఉండేవాణ్ణి అని చెప్పి అనగానే, ఎప్పుడు చిత్ర కూడా అలానే అంటూ ఉంటుంది, కానీ జరగవు కదా అని అనగానే, ఎందుకండి జరగవు, ఎందుకు జరగవు? చిత్రని పెళ్లి చేసుకుని నేను ఇంట్లో ఉన్న తర్వాత బాగీ యొక్క నిజస్వరూపం అందరికీ తెలిసేటట్టు ఇంటి నుంచి పంపించేసిన తర్వాత అన్నయ్యకి మీకిచ్చే పెళ్లి చేస్తాను అని చెప్పేసి వినోద్ చెప్పడంతో ఇక మనోహరి అయితే గాల్లో తేలిపోయినట్టుందే అన్నట్టుగా అయితే ఎగురుకుంటూ ఆనందంతో అయితే వెళ్ళిపోతుంది. అయితే అందరూ కూడా కలిసి నైట్ డిన్నర్ చేస్తారు కదా, అప్పుడు కూడా కావాలని మనోహరి వినోద్ తోటి పెళ్లి గురించి మాట్లాడుతూ ఉంటుంది. ఆ తర్వాత వినోద్ మన బాగీని, అసలు ఏంటి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ నిజం తెలుసుకోవటం లేదు, ఏదో ఒకరోజు అసలు ఎవరు ఎందుకు ఈ ఇంట్లో అడుగు పెట్టారో, దేని వెనకాతలు ఎలాంటి స్వలాభాలు ఉన్నాయో మీకే తెలుస్తుంది అని చెప్పి మన మిస్సమ్మను హర్ట్ చేసినట్టు మాట్లాడుతుండటంతో మిస్సమ్మ భోజనం చేస్తూ అక్కడికక్కడే ఆగిపోయి వెళ్ళిపోతుంది కదా. ఇక వెంటనే అమర్ కూడా తక్షణమే వాటర్ కడిగేసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక బాగి వినోద్ అన్న మాటలన్నింటినీ కూడా గుర్తు తెచ్చుకొని బాధపడుతూ ఉండగా అమర్, ఏంటి బాగి బాధపడుతున్నావా అని అనగానే, ఏవండి వినోద్ బిజినెస్ చేస్తానంటున్నాడు, ఇప్పటిదాకా తనకి ఎక్స్పీరియన్స్ లేదు కదా, తను కొంచెం స్ట్రగుల్ అవుతాడేమో అన్నాను, కానీ చిత్ర పెళ్లి గురించి నేను ఏమీ ఇన్వాల్వ్మెంట్ అవ్వలేదండి, నిజమండి అని అనగానే, బాగి నీ సంగతి నాకు తెలీదా? నీ మాటలతో కానీ నీ చర్యలతో కానీ నలుగురికి ఉపయోగపడేటట్టే నువ్వు ఏదైనా చేస్తావు. అలాంటిది వినోద్ విషయంలో నువ్వు ఎంతగా ఆలోచిస్తావో ఎలా మాట్లాడతావో నాకు తెలీదా నీ సంగతి అని అనగానే బాగి అమాంతం ప్రేమతోటి అమర్ని అయితే హాక్ చేసుకుంటుంది. Thanks అండి, నన్ను ఇంతలా బాగా అర్థం చేసుకున్నందుకు thanks అండి అని చెప్పేసేసి అంటూ ఉంటుంది. అయితే ఇక మనోహరి భోజనం చేసిన తర్వాత వచ్చి చూసేసరికి బాగి అమర్ని హక్ చేసుకోవడం చూసుకొని కోపంతో, ఛా, ఈ బాగీకి కొంచెం ఛాన్స్ వస్తే చాలు అమర్ని కొంగును కట్టుకొని తిరగటానికి చూస్తుంది అని చెప్పి మనోహరి, ఇంకెంతకాలమే చిత్ర ఇంటికి వచ్చిన తర్వాత నువ్వు ఈ ఇంటి బయటకు వెళ్తావు అని మనోహరి ఆనందంతో లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇక వీళ్ళు కూడా లోపలికి వెళ్ళిపోయిన తర్వాత, చూసారా గుప్తా గారు, చూసారా నా చెల్లెలు తన భర్త హృదయం మీద పడి ఎంత సంతోషంగా ఎంత ధైర్యంగా ఉందో చూసారా గుప్తా గారు. కానీ ఏం చేయాలనుకుంటుంది ఆ చిత్ర? ఈ పెళ్ళి పాపం ఈ ఇంట్లో ఏం జరుగుతుందో నాకు అర్థం కావటం లేదు. మీరా అనామిక శరీరంలో నుంచి పౌర్ణమి రోజు నేను వెళ్ళిపోవాలి అంటున్నారు. నిజం చెప్పాలి అంటే ఆయనకు మనోహరి గురించి పూర్తి నిజాలు తెలిసిపోయిన తర్వాత, ఇక మనోహరికి తగిన శాస్త్రి జరిగిన తర్వాత గుప్తా గారు చెప్తున్నాను వినండి, ఇక రాజుగారు నన్ను పిలిచినా పిలవకపోయినా నా అంతట నేనే వెళ్ళిపోయేదాన్ని. కానీ ఇప్పుడు కొత్త సమస్యలు వచ్చి పడుతున్నాయి గుప్తా గారు. వినోద్ చిత్రను ప్రేమిస్తున్నాడు కాబట్టి తప్పకుండా పెళ్లి చేసేసుకుంటాడు. చిత్ర కూడా ఇంటికి వస్తే మనోహరి చిత్ర ఇద్దరు కూడా కలిసి అభం శుభం తెలియని నా చెల్లెల్ని అనుమానించి అవమానించి ఇంటి నుంచి గెంటేస్తారు. అప్పుడు నా కుటుంబ పరిస్థితి తలుచుకుంటుంటేనే నాకు భయంగా ఉంది. గుప్తా గారు మీరే ఏదో ఒకటి చెయ్యండి గుప్తా గారు. నా కుటుంబానికి ఈ సమస్య రాకోకుండా మీరే కాపాడాలి. ఈ పౌర్ణమికి ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను అనామిక శరీరంలోనే ఉండేటట్టు మీరే ఏదైనా ఒక హెల్ప్ చేయండి గుప్తా గారు అని అనగానే, బాలిక ఏమి మాట్లాడుతున్నావు? అక్కడ మా యమధర్మరాజులు పౌర్ణమి రోజు నేను తీసుకుని రావాలి అని మాకు షరతు పెట్టారు. నువ్వు కూడా దానికి అంగీకరించినావు. పౌర్ణమి గడియలు దగ్గర పడుతున్నాయని బాలిక నువ్వు కూడా మాట మారుస్తున్నావా అని అనగానే, అయ్యయ్యో లేదు గుప్తా గారు, ఇప్పుడు నా ఫ్యామిలీ సంతోషంగా ఉండాలనుకుంటాం కదా, కొత్త సమస్యలు వస్తున్నాయి, అందుకోసమే భయపడుతున్నాను అని అనగానే, బాలిక నీ విషయంలో నేను ఎప్పుడూ ఒకటి గమనించుదును. నీ సంకల్ప బలం చాలా గొప్పది. నీ సంకల్ప బలమే నిన్ను ఎక్కడి దాకా తీసుకొని వచ్చింది. ఏమో నీ సంకల్ప బలం ఏమి చేసునో చూద్దుము అని చెప్పేసి గుప్తా గారైతే చెప్తారు. ఇక మార్నింగే చిత్రను ఇంటికైతే రమ్మని చెప్పేసి అంటారు కదా. ఇక చిత్ర ఇంటికైతే వస్తుంది. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఒక మినీ పెళ్లి చూపుల్లాగా అంతా కూడా అరేంజ్ చేసుకుంటారు. ఇక వెంటనే అమర్, చిత్ర మా తమ్ముడు వినోద్ నిన్ను ప్రేమిస్తున్నాడంట, నిన్ను పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాడు. ఇక నీకు వాడి మీద ఇష్టం ఉంటే చెప్పు, ముహూర్తాల గురించి మాట్లాడుకుందాం. వినోద్ని పెళ్లి చేసుకోవటం నీకు ఇష్టమేనా? లేకపోతే వాడు ఏదో ప్రేమిస్తున్నాడు కదా, బాగోదు చెప్పకపోతే నేను కూడా ప్రేమిస్తున్నానని ఆ రకంగా ఓకే చేస్తున్నావా? పెళ్ళి అంటే లైఫ్ లాంగ్ జరిగేది, అందుకోసమే అడుగుతున్నాను అని చెప్పేసి అనగానే, లేదండి అమర్ గారు, నేను ఒక అనాథని కదా, ఒక అనాథగా వచ్చి నాకు ఇంత మంచి లైఫ్ ఇస్తాను అంటుంటుంటే నేను ఎందుకు కాదు అంటాను. ఫస్ట్ అసలు అనాథలను పెళ్లి చేసుకునే అంత గొప్ప మనసు ఫస్ట్ మీకు, మీ నుంచి మీ తమ్ముడికి వచ్చింది. ఇది మాకు చాలా సంతోషంగా ఉంది అని అనగానే, అంటే ఈ పెళ్ళి ఇక చిత్రకు కూడా ఇష్టమే అనమాట. అలా అయితే పౌర్ణమి రోజు మంచిదని పంతులు గారు చెప్పారు కదా, పౌర్ణమి రోజు మీ ఇద్దరికీ కూడా నిశ్చయ తాంబూలాలు మార్చుకుందాం అని చెప్పేసి అనగానే, పౌర్ణమి ఎన్ని రోజులు లేదు, రేపే కదా అని చెప్పేసి అనగానే, సరే అయితే ఇంట్లోనే చిన్నగా ఎంగేజ్మెంట్ జరుపుకుందాం, తర్వాత పెళ్లి ముహూర్తాలు పెట్టుకుందాం అని అనగానే ఇక వెంటనే మనోహరి కూడా అలాగే అమర్, అలాగే చేసేద్దాం, ఎంగేజ్మెంట్ రేపే ఇంట్లో చేసేద్దాం అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక ఎవరికి వాళ్ళు హ్యాపీగా ఉండటంతో ఇక చిత్ర అయితే వినోద్ని చూసి మురిసిపోతూ రేపే మనిద్దరం ఒకటి కాబోతున్నాం, ఎంగేజ్మెంట్ అంటే సగం పెళ్ళి అయిపోయినట్టే అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత మనోహరితో రూమ్లోకి వెళ్ళి, మనో thanks మనో, ఇక రేపే మా ఎంగేజ్మెంట్ అవబోతుంది, ఇక పెళ్ళి అయ్యే సమయానికల్లా కూడా నేను ఇంటి కోడల్ని అయిపోతున్నాను అని చెప్పేసి అనగానే, హలో నువ్వు ఇంటి కోడలైన తర్వాత ఏం చేయాలో నీకు గుర్తుంది కదా, బాగీని ఇంటి నుంచి గెంటేయటానికి ప్లాన్ చేయాలి. వినోద్ కూడా బాగీ మీద చాలా కక్షతో ఉన్నాడు, ప్రతిరోజు బాగీ మీదకి రేకెత్తిస్తున్నది నేనే, కాబట్టి వినోద్తో పెళ్ళి అనే విషయాల్లో ఎక్కువ నువ్వు ఆలోచించుకోకుండా పెళ్ళైన తక్షణమే బాగీని ఎలా గెంటేయాలన్న గురించి కొంచెం ఫోకస్ చేయి అని అనగానే, మను పెళ్ళైన తర్వాత నేను చేసే పనే అది కదా, నేను నీ ఫ్రెండ్ని మను, నీకు నేను హ్యాండ్ ఇస్తానని ఎలా అనుకుంటున్నావు అని చెప్పేసి వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్న మాటలన్నీ కూడా అనామిక అయితే వినేస్తుంది. వినేసిన తర్వాత ఎస్ నేను అనుకున్నదే జరుగుతుంది, ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పేసేసి బయటికి వచ్చేసరికి, ఏవండి ఏవండి ఈ పెళ్లి విషయంలో నాకెందుకనో తొందరగా మనం ముహూర్తాలు పెట్టేస్తున్నామేమోనని నాకు చాలా భయంగా ఉందండి అని బాగి అడగంగానే, మిస్సమ్మ ఒకటి గుర్తుపెట్టుకో, పెళ్ళిళ్ళు అనేవి స్వర్గంలో నిర్ణయించబడతాయి అని అంటారు. ఇక పెళ్లి విషయంలో ఎవరెన్నన్నా కూడా ఇక్కడ రాసి పెట్టి ఉంటే తప్ప వాళ్ళను భార్యగా అంగీకరించలేము. ఎందుకంటే ఫస్ట్ పెళ్లి కూతురుగా నా పక్కన మనోహరి కూర్చుంది, కానీ ఇక పిల్లల్ని కంటికి రెప్పలా చూసుకొని ఈ ఇంటి బాధ్యతను సక్రమంగా నిర్వర్తిస్తున్న నీ మెడలో నేను తాళి కట్టాను అంటే పైన భగవంతుడు మనిద్దరికీ పెళ్లి జరగాలి అని రాసి పెట్టాడు మిస్సమ్మ. వినోద్కి కూడా చిత్రతో రాసి పెట్టాడే అనుకో, అలాగే జరుగుతుంది. మనం ఎన్ని ముహూర్తాలు చూసినా, పెళ్లి ఎంత హడావిడిగా చేసినా, ఒకవేళ పైన భగవంతుడికి ఇష్టం లేదే అనుకో, ఆ పెళ్లి ఎన్ని ముహూర్తాలు పెట్టుకున్నా, ఎన్ని పట్టు చీరలు కొన్నా ఆ పెళ్లి అర్ధాంతరంగానే ఆగిపోతుంది. నువ్వేమీ కంగారు పడద్దు అని అనగానే, అవునండి మీరు చెప్పింది కూడా కరెక్టే, రాసి పెట్టి ఉంటే ఎవరిని ఎక్కడి నుంచి తప్పించలేం అని చెప్పేసి ఇక వీళ్ళైతే మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక పౌర్ణమి గడియలు సాయంత్రం చక్కగా నిండు వెన్నెల వస్తుంది కదా. ఇక సంకల్పంతో మన అనామిక మన అరుంధతి ముందు ఇంట్లో ఎంగేజ్మెంట్ ఫంక్షన్కి ఎటువంటి ఆటంకాలు రాకుండా ఉండాలని అందరం గుడికి వెళ్ళొద్దాం అని చెప్పేసి అందరూ గుడికైతే వెళ్ళొస్తారు. ఆ గుడిలో మన అరుంధతి పౌర్ణమి రోజు ప్రత్యేకంగా ఆ పరమశివుడికి అభిషేకం చేస్తూ ఉంటుంది. ఇలా అభిషేకం చేస్తూ, ఈ ఒక్కసారికి నాకు ఛాన్స్ ఇవ్వండి దేవుడా, నేను ఎట్టి పరిస్థితుల్లో కూడా నా కుటుంబాన్ని వదిలి వెళ్ళలేను, ఇంతకాలం నాకు మీరు ఇంత మంచి అవకాశాన్ని ఇచ్చారు. చివరాఖరికి నా కుటుంబాన్ని మనోహరి చిత్ర చేతుల్లో పడేసి వెళ్ళిపోవాలంటే నా వల్ల కాదు అని చెప్పేసేసి ఎంతో భక్తి శ్రద్ధలతోటి కోనేరు నుంచి తీసుకొని ఇక బిందెతో నీళ్లు తీసుకుని వచ్చి 101 బిందెలతోటి మన అనామిక అయితే ఉదయం అభిషేకం చేస్తూ ఉంటుంది. చిత్ర వాళ్ళందరూ కూడా ఇంటికి వస్తారు. ఇక ఇక్కడ ఎంగేజ్మెంట్ కూడా జరుగుతూ ఉంటుంది. ఒకరికొకరు ఉంగరాలు కూడా మార్చుకోవటం అయితే జరుగుతుంది. ఇక పంతులు గారిని అడిగి మంచి ముహూర్తం తీసుకొని పెళ్లి కూడా జరిపించుకుందామని అనుకుంటూ ఉంటారు. సాయంత్రం అవుతూ ఉంటుంది. పౌర్ణమి చక్కగా వస్తూ ఉంటుంది. అనామిక అయితే భయపడిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఏం జరుగుతుందా, నా ఫ్యామిలీని వదిలి నేను వెళ్ళిపోవాలా అని చెప్పేసేసి. మరి పౌర్ణమి గడియలు గార్డెన్లో చక్కగా వెన్నెల కిరణాలు పడుతూ ఉంటాయి. అనామిక గార్డెన్లోకి వస్తుంది. గుప్తా గారు, బాలిక పౌర్ణమి గడియలు వచ్చేసినాయి, ఇక మనం బయలుదేరుదామా అని చెప్పేసి అనగానే గుప్తా గారు నా మాట వినండి గుప్తా గారు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక గుప్తా గారు ధూమ్ తత ధూమ్ తత ధూమ్ తత అని 3 సార్లు అంటూ పైలోకానికి వెళ్దామనుకునేసరికి తను గాలిలోకి వెళ్తాడు తప్ప అనామిక మాత్రం కిందే ఉండిపోతుంది. ఇదేమిటిది, నాతో పాటు బాలిక రావటం లేదేంటి అని చెప్పేసేసి ఇక వెంటనే యమధర్మరాజు ఏం జరుగుతుంది, బాలిక నాతో పాటు రాకపోవడం ఏమిటి అని అనగానే, బాలిక చాలా తెలివైనది, నేను నమ్ముతున్న పరమశివుణ్ణే ఆ బాలిక పౌర్ణమి రోజు ఉపవాసం ఉండి అభిషేకాలు చేసి ఆ పరమశివుడు మనసు గెలుచుకుంది, అందుకోసమే ఆ బాలిక ఈరోజు పైలోకానికి రాలేకపోయింది అని చెప్పటంతో అలాగైతే ఇక్కడ నాకు ఏమి పని, ఆ బాలికను తీసుకుని వచ్చిదము గురువుగారు అని అనగానే, కానీ ఈసారి పౌర్ణమి రోజు కాదు, ఇక ఈసారి అమావాస్య రోజు బలహీనత పడుతుంది, ఆ రోజు నువ్వు తొందరగా తీసుకుని రావాలి అని అనగానే అలాగే ప్రభువులు అని చెప్పి గుప్తా గారు కిందకైతే దిగిపోతారు. ఇక మన అరుంధతి పౌర్ణమి రోజు కూడా తనకు పైకి వెళ్ళలేదని చెప్పేసి గుప్తా గారు వెళ్ళిపోయారంటే ఇక గుప్తా గారు ఎప్పటికీ రారనమాట. ఇక గుప్తా గారు నా గురించి ఆలోచించి నాతో పెట్టుకుంటే పని దండగని ఆయన కూడా యమలోకంలోనే సెటిల్ అయిపోయారు, నన్ను హ్యాపీగా ఈ భూలోకంలో వదిలేశారు అని చెప్పేసి అనామిక గార్డెన్లో డ్యాన్స్ వేస్తూ ఉంటుంది. డ్యాన్స్ వేస్తూ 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 మన అరుంధతి ఎదురుగా చూసేసరికి గుప్తా గారు కనిపిస్తారు. బాలిక, నీ కంటికి నేను ఎలా ఆగుపించుచున్నాను, ఒక రాక్షసుల్లాగా నేను వెళ్ళిపోయిన తర్వాత చిందులు వేస్తావా అంటే అంటే అది గుప్తా గారు మొత్తానికి నన్ను పూర్తిగా పర్మనెంట్గానే భూలోకంలోనే ఉంచేశారేమోనని. అవును గుప్తా గారు, ఇలా వెళ్ళి అలా వచ్చేసారేంటి, మళ్ళీ నన్ను తీసుకుని వెళ్ళటానికి ఏమైనా ఐడియాలు వేస్తున్నారా?
పౌర్ణమి గడియలు కూడా దాటిపోతున్నాయి కదా, ఇక నేను ఇక్కడే ఉండిపోయినట్టే కదూ అని చెప్పేసేసి మన అరుంధతి అయితే గుప్తా గారితో మాట్లాడుతూ ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి చిత్ర విషయంలో వినోద్ ఎంతో నమ్మకంతో బాగీ మీద ఎంతో క్రూరంగా ఉన్న వినోద్కి రానున్న ఎపిసోడ్లో ఒక ఊహించిన నిజమైతే తెలుసుకుంటాడు. ఈ నిజం ద్వారా చిత్ర మీద అనుమానం మొదలవుతుంది. మరి చిత్ర మీద అనుమానం మొదలయ్యేటట్టు ఏం జరిగింది? బాగీ మీద మెల్లమెల్లగా నమ్మకం ఎలా పెరగబోతుంది? పెళ్లి సమయానికి ఏం జరుగుతుంది? మరింత లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye. Hi, hello.